హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఏంటి వ్లాగ్ అనేసి అయితే మీరు అనుకుంటున్నారా? చూడండి, మేమైతే మేడారం వెళ్తున్నాము. చిన్న ఆటో అయితే మా చిన్న ఫ్యామిలీకి ఒక ఆటో తీసుకొని అయితే వెళ్తున్నామండి. చూడండి చూడండి ఇది ఏంటిదంటే కట్టమైసమ్మ అని అంటారండి ఇక్కడ. ఇక్కడనైతే స్టాప్ ఉంది చూడండి. చూడండి ఇక్కడికైతే వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వెళ్తారండి. చూడండి ఘటమైసమ్మ అని అయితే దేవత ఇక్కడ. చూడండి పబ్లిక్ అయితే ఎలా ఉన్నారో. మేమైతే ఇక్కడ ఆటో ఆపుకున్నామండి దర్శనం కోసం అయితే. చూడండి చాలా పబ్లిక్ ఉన్నారు. చూడండి మా ఆటో అయితే ఆగిపోయింది ఇక్కడ. చూడండి దిగిపోయారు. ఎంత ప్రశాంతంగా ఉందో వెదర్ సూపర్ ఉందండి ఇక్కడైతే. చూడండి ఇక్కడ కాలు కడుక్కోవాలి మనం, కాలు కడుక్కొనే కదా దర్శనానికి అయితే వెళ్తాము. ఇక్కడైతే ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్. అక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి అయితే దేవుని దగ్గరికి అయితే వెళ్ళాలి. చూడండి మా వాళ్ళు అయితే వెళ్తున్నారు, నేను కూడా వాళ్ళ వెనకనే వెళ్తున్నాను వీడియో తీసుకుంటా. చూడండి ఘటమైసమ్మ తల్లి ఇక్కడే అండి. చూడండి పబ్లిక్ అయితే ఎలా ఉన్నారో. మనం ఏ కోరిక కోరుకున్నా ఘటమైసమ్మ మనకు మంచి జరుగుతుందండి. నేనైతే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతుంది కదా, ప్రతిసారి వెళ్తామండి. చాలా మంచి దేవత, మాకైతే అన్నీ మంచి అనుకునేటట్టు జరుగుతాయండి. మీరు కూడా వెళ్ళారా? వెళ్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి పబ్లిక్ అయితే ఇప్పుడు ఎలా ఉన్నారు అనేసి. మేము వెళ్ళినప్పుడైతే ఈ విధంగానైతే ఉన్నారు. చూడండి ఎంత రష్ ఉందో. ఇదైతే మేము ఏమనుకున్నామంటే పబ్లిక్ లేనప్పుడు వెళ్తే చిన్న పిల్లలు ఉన్నారు కదా మాకు, అందుకే మార్నింగే వెళ్ తొందరలో వెళ్తే మాత్రం జనాలు ఎవరు ఉండరు, మంచి దర్శనం చేసుకొని రావచ్చు అని అయితే మేము అనుకున్నాము. కాకపోతే ఇక్కడికి వచ్చి చూస్తే చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇప్పుడే వన్ మంత్ బ్యాక్ అయితే ఇంకా చాలామంది ఉన్నారు. చూడండి ఇది ట్వంటీ డేస్ బ్యాక్ అండి. అప్పుడైతే ఇలా ఈ విధంగానైతే ఉన్నారు. చూడండి ఇక్కడ ఇక్కడ సారలమ్మ గద్దె అన్నట్టు అది. ఇక్కడ అయ్యగారు అయితే మాకు బొట్టు అయితే పెడుతున్నాడు. చూడండి ప్రతి ఒక్కరూ వెహికల్తో వచ్చిన వాళ్ళు అందరూ అయితే ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని అయితే వెళ్తారు. చూడండి ఆ తాత మనకు పిలిచి మరీ బొట్టు పెడతాడండి. చూడండి దేవత. ఇక్కడైతే ఆరతి అయితే తీసుకున్నామండి. చూడండి తల్లి అనుకునే అన్నీ జరిగేటట్టు చూస్తుంది సమ్మక్క సారలమ్మ.
ఇది అనేది కోరికలు కోరికలు నెరవేరుతాయండి అక్కడ పైన కట్టడం వల్ల. చూడండి, ఇదైతే సమ్మక్క గద్దె. చూడండి, సమ్మక్క గద్దె తల్లి దర్శనాలు అయితే చేసుకొని వెళ్తున్నారండి పబ్లిక్ అయితే. చూడండి, ఇప్పుడైతే మేమైతే వెళ్ళాము, మొక్కుకుంటున్నాము. పబ్లిక్ అయితే ఇప్పుడే చాలామంది వస్తున్నారు అసలు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో తల్లి దగ్గర. వెదర్ మాత్రం చాలా బాగుంది. చుట్టూ చెట్లు, మిడిల్లో రోడ్డు చాలా బాగుంది ఇక్కడైతే. ఘట్టమ్మ దేవాలయం అని అయితే ఉంది కదా, మీరు కూడా ఆగి వెళ్తారా? కామెంట్ చేయండి. ఇక చూడండి, మా చిట్టి తల్లి అయితే చలి పెడుతుందని స్వెటర్ అయితే వేసాము. ఎంత సైలెంట్ అయిపోయిందో. ఇక్కడ కొబ్బరికాయ రేట్లు అయితే మరీ టూ మచ్ అండి, ఫుల్ ఎక్కువ చెప్తున్నారు. వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళాలి. అక్కడ ఫిఫ్టీ ఎబోనే ఉంటున్నాయండి కొబ్బరికాయలకు. మన దగ్గర ట్వంటీ ఫైవ్ ఉంటే అక్కడ ఫిఫ్టీకి ఎబోనే ఉంటాయి. వెళ్ళేటప్పుడు తీసుకుపోవడం బెటర్ ఏమో. చూడండి చూడండి పబ్లిక్ ఇంకా వస్తూనే ఉంటున్నారు వెహికల్స్ పట్టుకొని అయితే. చూడండి, మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అక్కడ నుంచి. చూడండి, చుట్టూ అడవి, అడవి మధ్యలో మిడిల్లో రోడ్ అయితే ఉంది. మేమైతే వెళ్తున్నాము. ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. మీరు కూడా వెళ్తున్నారా, వెళ్ళాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఇదంతే మొత్తం అడవి రాజ్యంలానే ఉంది. అడవి రాజ్యమే మొత్తం, ఫారెస్ట్ ఏరియా ఇదైతే. చూడండి, చుట్టూ మొత్తం చెట్లే ఉన్నాయి. ఇక్కడైతే చాలా కోతులు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, వెళ్తూనే ఉన్నారు, చాలామంది వస్తూనే ఉన్నారు. వెహికల్స్లో విలేజ్ల నుంచి అయితే చాలామంది ఆటోలలో అలా మాట్లాడుకొని అయితే వస్తున్నారు. చూడండి, ఇక్కడ మంకీస్ అయితే చాలా ఉన్నాయి. మాకైతే చాలా భయం వేసింది. ఒక దగ్గర అయితే ఆపుకున్నాము మేమైతే. చూడండి, వెహికల్స్ అయితే ఎలా వెళ్తున్నాయో. ఇక ఇక్కడైతే మేము ఆటో ఆపుకున్నాము స్టాప్ కోసం, కట్టెల కోసం. అక్కడికి వెళ్ళాక కట్టెలు ఉంటాయో లేదో అనేసి అయితే మేము ఇక్కడ స్టాప్ దగ్గర ఆపుకున్నాము. చూడండి, ఇక్కడ చిన్న కాలువ అయితే ఉంది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వాటర్. చూడండి, లోపల ఇసుక కనిపిస్తుంది, అంత బాగున్నాయి వాటర్. ప్రశాంతమైన వెదరు చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఇక్కడ, ఎంత బాగుందో చూడండి. మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాము. చూడండి, ఎంట్రీ అయితే వస్తుంది.
చూడండి పైన చూడండి ఆ సుమో దగ్గర ఎలా వెళ్తున్నారో. పైన లగేజ్ అంతా పెట్టుకొని లోపల పబ్లిక్ అయితే కూర్చుంటారు. ఎంత బాగుందో చూడండి. ఇదైతే స్టార్టింగ్ అంటే సమ్మక్క సారక్క స్టార్టింగ్ అన్నట్టు. ఇది ఎంట్రీకి ఎంట్రీకి ఇలా అయితే కట్టేశారు. ఎంత బాగుందో చూడండి. ఫుల్ ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఎంత బాగుందో. మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఆడికి వెళ్ళేసరికి త్రీ ఇయర్స్ త్రీ అవర్స్ అయితే పట్టింది. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. దగ్గర దాకా పోయాక ట్రాఫిక్ అయితే ఉంది. చూడండి ఎంట్రీ అయితే అయిపోయాము. మేడారం అయితే వచ్చేసాము. చూడండి పబ్లిక్ అయితే వచ్చేస్తున్నారు చాలామంది. చూడండి ఈ విధంగానైతే వస్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీకే వస్తారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది చూడండి. ఇదంతా మేడారమే అన్నట్టు. ఇదంతా కన్స్ట్రక్షనే జరుగుతుంది. జంపన్న వాగుకి వాటర్ సప్లై చేయనీకి ఇదంతా చేస్తున్నారంట. జేసీబీ అవి ఇవి అయితే పెట్టేసి వాళ్ళు వర్క్ అయితే చేసుకుంటున్నారు. చూడండి కార్లు అయితే ఏ విధంగా వస్తున్నాయో. చాలా రష్ అయిపోయిందండి. పబ్లిక్ అయితే ఫుల్ మంది వచ్చారు. మేమైతే లోపలికి వచ్చేసాము మేడారంకి. ఇక్కడ తల వెంట్రుకలు తీసుకునే ప్లేస్ అన్నట్టు. మా పాపకి, మా ఆయనకి, మా మామయ్య వాళ్ళు హెయిర్ అయితే ఇస్తున్నారు దేవునికి. చూడండి ఇక్కడ మా పాప కోసం అయితే మా అత్తమ్మ మా పాప అయితే రెడీగా ఉన్నారు. చూడండి పబ్లిక్ అయితే ఎలా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మా పాప మా పాప వెంట్రుకల కోసం అయితే ఇక్కడ మా అత్తమ్మ కూర్చోబెట్టుకుంది. చూడండి మా పాప అయితే మస్తు ఏడ్చిందండి. అగో చూడండి, ఇది సెకండ్ టైం అన్నట్టు మా పాపకి వెంట్రుకలు తీయడం. చాలా ఏడుస్తుంది. చిన్నపిల్లలు అంతే కదండి, చాలా ఏడుస్తారు. ఇక తల తల వెంట్రుకలు అయితే ఇచ్చాక మాత్రం లాస్ట్కి జంపన్న వాగుకి అయితే వచ్చాము. వచ్చి అక్కడ మేము స్నానాలు అయితే చేసాము. చేసి మళ్ళీ రిటర్న్ ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మా పాప ఎత్తు బంగారం అయితే ఇస్తానని మా అత్తమ్మ మొక్కుకుంది. అందుకే మా పాపను తీసుకొని అయితే ఈడికైతే వచ్చాము. బంగారం అంటే బెల్లమే అండి, తెలిసిందే కదా. చూడండి ఇక్కడ మా పాపనైతే మా అత్తమ్మ పడుకోబెడుతుంది. తను ఏడుస్తుంది, భయపడుతుంది.
ఇక్కడ మా పాప అయితే నైన్ కేజెస్ ఉంది. దానికి ఇక మా అత్తమ్మ కొంచెం దేవునికి ఎక్కువ వేయాలని చెప్పేసి టెన్ కేజెస్ అయితే బంగారాన్ని అయితే మా అత్తమ్మ జోకిచ్చింది. చూడండి మా పాప ఏడుస్తుంది, భయపడుతుంది, ఏంటి నన్ను ఈ విధంగా కూర్చోబెట్టారు ఏంటి అనేసి చూస్తుంది. చూడండి ఆ బెల్లం బంగారం అనేది టెన్ కేజెస్ అయితే ఉంటుందండి. టెన్ కేజెస్ మొత్తం హాఫ్ కేజీ ఎక్కువనే జోకిచ్చింది. ఎందుకంటే తల్లికి కొంచెం ఎక్కువనే పెట్టాలి, తక్కువ పెట్టద్దు, సేమ్ అయితే ఎంత ఉందో అంత పెట్టద్దు అని చెప్పేసి కొంచెం ఎక్కువనే పెట్టింది. ఇక ఇప్పుడైతే సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నడుచుకుంటూ పోతున్నాము. ఇక్కడ సైడ్లకు చూడండి షాప్స్, అప్పుడే షాప్స్ అయితే అన్నీ వచ్చాయి. చూడండి పబ్లిక్ ఏ విధంగా ఉన్నారో, ఫుల్ రష్ ఉంది. చూడండి పబ్లిక్ అయితే ఎలా ఉన్నారో. తల్లి దగ్గరికి అయితే వచ్చాము లోపలికి. చూడండి అసలు కాలు పెట్టే అంత కూడా లేదండి, మస్తు పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక మా పాపను కంట్రోల్ చేయలేకపోయాము, తను ఊరికే ఏడ్చింది మన ఈ పబ్లిక్లో తిరగడం, ఇంకా చిరాకు పెట్టుకుంది. ఎంత బాగుందో తల్లి దగ్గర ప్రశాంతంగా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. చూడండి తల్లి దగ్గర ఎంతమంది ఉన్నారో. ఇక ఫొటోస్ వీడియోస్ అంటే కామనే కదండి మనం ఎక్కడికన్నా ప్లేస్కి వెళ్తే. ఇంకా ఇక్కడైతే సమ్మక్క గద్దె ఉంది. తల్లి దగ్గర చూడు ఎంతమంది ఉన్నారో. ఇది సమ్మక్క గద్దె. ఈ సైడ్లకి మొత్తం ఏమంటారు చూడండి ఈ విధంగానైతే కట్టి పెట్టారు. మేము ఇంకా వెళ్ళినప్పుడు లైన్స్ అనేది ఏం లేదు, డైరెక్ట్ అయితే ఓపెనింగ్గా వెళ్ళాము. ఎందుకంటే అప్పుడు కొంచెం పబ్లిక్ తక్కువనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అనేది లైన్స్ అనేది పెట్టారు. మేము మా పాపకి వెంట్రుకలు అయితే తీసాం కదా, ఇప్పుడు మేము గొర్రెతో చేస్తామనేసి అయితే మొక్కుకున్నాము. ఇక్కడ చూడండి మా అత్తమ్మ బొట్టు అయితే పెడుతుంది. చూడండి ఈ తల్లి దగ్గరికి వచ్చాము. మనం మొక్కుకుంటాం కదా, ఇస్తా మనం ఏం మొక్కుకుంటే అది చేస్తాం కదా. అక్కడనైతే కట్ చేసుకొని దేవుని దగ్గర మొక్కుకొని అయితే మొక్కు అయితే తీరిపోయింది. ఇక ఇప్పుడైతే ఇక వస్తూ వస్తూ మధ్యలో రోడ్డు దగ్గర అయితే ఆపుకున్నాము. ఇక ఆపుకొని ఇక్కడైతే వంటలు అయితే చేసుకుంటున్నాము. ఈమె మా చిన్నత్తమ్మ ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తుంది. సైడ్కి అక్కడ రైస్ అయితే పెట్టారు. చూడండి ఇక్కడ కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇక్కడ మటన్ కర్రీ అయితే అవుతుంది. చాలా నాకైతే మస్తు అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ మధ్యలో మిడిల్లో మన వాళ్ళతోని వంట చేసుకొని తినడం. చూడండి చుట్టుపక్కల వెదర్ ఎంత బాగుందో. ఇక్కడ మొత్తం పొలాలు అవి అయితే ఉన్నాయి.
ఎంత బాగుందో వెదర్ అయితే, చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడైతే మేము అక్కడ ఆటో అయితే ఆపుకున్నాము. ఆపుకొని ఇక్కడ ఆపుకొని వంటలు అయితే చేసుకుంటున్నాము. చూడండి అక్కడ కూడా వెహికల్ వచ్చి వాళ్ళు కూడా వంటలు అయితే చేసుకుంటున్నారు. చూడండి చూడండి కర్రీ అయితే అయిపోతుంది. మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదు, అందుకే అందరూ ఆకలితో ఉన్నారు. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోతుంది. చూడండి తిన్నాము, అక్కడే తిన్నామండి. ఇక అప్పటికే light. Please subscribe my channel.